హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజు కేజీ ఉసిరికాయలతో పచ్చడి చేసుకుందామా? పదండి మరి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా ఉసిరికాయలని చిన్న సైజు తీసుకొని శుభ్రంగా కడిగేసి పొడి బట్టతో తుడుచుకున్న తర్వాత ఈ విధంగా నేను చూపించే విధంగా ఉసిరికాయలకి ఘాట్లు పెట్టుకోండి. ఇట్లా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం ఫ్రై చేసినప్పుడు లోపల మంచిగా ఉడుకుతుంది, ఉసిరికాయ కూడా చిట్లకుండా ఉంటుంది. దీనికి ఇప్పుడు మనము పచ్చడికి సరిపడినంత నూనె అయితే ఇందులోనే వేసుకుంటున్నాను. పావు కిలో వరకు వేసుకుంటున్నాను కేజీ ఉసిరికాయలకి. ఇది మనకు కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ కాకుండా. ఈ విధంగా ఫ్రై అవుతున్న కొద్దీ మనం తీసుకోవాలి. మనకి చిన్న గిన్నె పెట్టుకోవడం బట్టి నేనైతే చూసుకొని ఫ్రై చేసుకోండి. నేను కేజీ ఉసిరికాయల్ని రెండు సార్లు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. పెద్ద మంట మీద వేయించుకుంటే ఏమవుతుందంటే పైన మాడిపోయినట్టు అయ్యి లోపల ఉడకదు. ఇప్పుడు అంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేస్తున్నా కదా, మన రంగు కూడా మారింది. ఉసిరికాయలు చూసిరు కదా, లేత ఆకుపచ్చ రంగులోనివి కొంచెం తెలుపు రంగులాగా వచ్చినాయి కదా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి. మిగతావి కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోండి. ఈ ఉసిరికాయ పచ్చడి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది కాబట్టి సీజన్లో వచ్చినప్పుడు మిస్ చేసుకోకుండా తప్పనిసరిగా తినండి. కొంచెం వగరుగా ఉన్న పులుపు తక్కువగా ఉంటుంది. మనం ఇందులో చింతపండుతో కానీ నిమ్మరసంతో కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. సంవత్సరం పాటు నిలువ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక ఉసిరికాయని తుంచి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకు ఉడకాలి. మనము ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోండి. అన్నీ ఒకసారి వేస్తే కూడా లోపల ఉడకవు. పెద్ద మంట మీద అస్సలు చేయకండి. ఈ విధంగా ఫ్రై అయిన వాటిని అన్నింటినీ తీసేసుకోండి. మీకు ఇట్లా కాయపలంగా ఉంచుకోవాలంటే కాయపలంగా ఉంచుకోండి, లేదంటే వాటిని ఇట్లా పాయలు పాయలుగా విడదీసుకొని అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు వేడి నూనెలోనే రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక ఆరు ఎండుమిర్చి ఈ విధంగా తుంచుకొని వేసుకుంటున్నాను. మనకు వేడి మీదనే ఇవన్నీ వేసేసుకుంటే పచ్చడికి పోపు కూడా సిద్ధమైపోతుంది. ఒక ఆరు ఎల్లుల్లిగడ్డలు ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకొని కూడా ఇందులో వేసుకోండి. అప్పుడు మరింత టేస్ట్గా ఉంటుంది పచ్చడికి. నూనెలో వేసినప్పుడు చిట్లకుండా ఉంటుంది. మనకు ముందు వీడియోలో చింతపండు గుజ్జుతో చూపించాను కదా, ఇప్పుడు ఈ పచ్చడిలో నేను పులుపుదనం కోసం నిమ్మకాయలు అయితే వాడుతున్నాను. ఇది కేజీ ఉసిరికాయలకి ఆరు నిమ్మకాయలు అయితే ఈ విధంగా రసం తీసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు ఆ పోపు కొంచెం ఫ్రై కాగానే అందులోనే మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా కచ్చాపచ్చాగా వేసుకుంటున్నాను. ఇందులో కొన్ని పావు స్పూన్ అన్ని మెంతులు కూడా వేసుకోండి. ఇదంతా నేను ఇంట్లో చేసుకునే విధంగా సింపుల్గా చూపిస్తున్నానండి, ఎక్కువ ఆర్భాటం లేకుండా.
ఈ విధంగా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై అయిన తర్వాత వేసుకున్న తర్వాత మనం ఈ పోపు చల్లారే వరకు పక్కన పెట్టుకుందాము, స్టవ్ ఆఫ్ చేసి. ఈ లోపలికల్లా మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, వాటికి ఉప్పు కారాలు అయితే కలుపుకున్నాము. ఒకటైతే చూస్తే చూడండి ఈ విధంగా మంచిగా ఉడికింది కదా. మీకు కాయ పలంగా తినలేము అనుకున్న వాళ్ళు వాటిని పాయలు పాయలుగా విడదీసుకోవచ్చు. నేనైతే ఇట్లనే ఉంచుతున్నా. దీనికి కారం కొలత వచ్చేసి గిన్నె కొలతతో అయితే ఒక గిన్నెకి సరిపోతుంది, అంటే ఫిఫ్ వంద గ్రాముల వరకు ఉంటుంది సుమారుగా. అందులో కారంలో సగం పావు వంతు అయితే ఉప్పు వేసుకుంటున్నాను. ఈ విధంగా మనకు ఉప్పు కారాలు చూసుకుంటే సరిపోతుంది. రెండు స్పూన్ల జీలకర్ర పొడి. ఇంకా ఇందులో మీరు ఆవ పొడి కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయట్లేదు.
కేజీ ఉసిరికాయలకి వంద గ్రాముల వరకు కారం పడుతుంది. ఇంకా అందులో పావు వంతు అయితే ఉప్పు వేసుకోండి. మొదట మనం చూపించిన నిమ్మరసం, జీలకర్ర మెంతుల పొడి ఈ విధంగా అన్నీ కూడా కలుపుకున్న తర్వాత నిమ్మరసం కూడా అన్ని ముక్కలకి మంచిగా కలుపుకునేటట్టు కలుపుకోండి. ఈ విధంగా చూస్తే మనకి ఒకసారి ఉప్పు కారం కూడా చెక్ చేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి మీ రుచికి సరిపోయిందంటే సరే, లేదంటే మరి కొంచెం ఉప్పు కారము తగ్గిందంటే వేసుకోవచ్చు. ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రుచితో తింటాం కదా, కొంతమంది ఉప్పు తక్కువ తింటే కొంతమంది కారం ఎక్కువ తింటారు, అలా ఉంటుంది కదా. ఇట్లా ఇప్పుడు చెక్ చేసుకున్న తర్వాత మీకు చల్లారిన పోపు ఉంది కదా, అదంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. అంతేనండి, సింపుల్గా నోరూరించే ఉసిరికాయ పచ్చడి రెడీ. కేజీల కొద్దీ కూడా మనం ఎంతో ఈజీగా చేసేయచ్చు. ఇక్కడ ఇంకో చిన్న విషయం ఏంటంటే మీకు పోపు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళకి అదేవిధంగా జాడీలోకి ఎత్తి పెట్టుకొని అప్పుడప్పుడు ఒక్కొక్క ఉసిరికాయ అయినా తినండి. ఏదో రకంగా మన బాడీకి విటమిన్ సి అందించిన వాళ్ళమైతే అవుతాము. ఇంకా ఈ విధంగా అంతా పచ్చడి అంతా కలిపేసుకొని ఒక మూడు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. కారం అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఉప్పు తగ్గింది అనుకుంటే మీరు పైనుంచి కలుపుకోవచ్చు. ఇంతేనండి, సింపుల్గా నోరూరించే ఉసిరికాయ పచ్చడి రెడీ. ఇంకా వేడి వేడి అన్నంతో తింటే ఇక అద్భుత అనాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా చేసేసుకోండి. నా పచ్చళ్ళు అయితే ఉప్పు కారం నూనె అన్నీ కూడా మంచిగా సరిపోయాయి. గ్రేవీ కూడా సూపర్గా వచ్చింది. ఇంకా వెంటనే అన్నం వండుకొని తినాల్సిందే. ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం.